హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి పచ్చి రొయ్యల ఇగురు, పచ్చి రొయ్యల ఇగురు కూర చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, మనకు కావాల్సిన పదార్థాలు పచ్చి రొయ్యలు, ఒలిసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు, దానికి కావాల్సిన రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మనకి అల్లం చిన్నులపాయ, అల్లం చిన్నులపాయ, అల్లం, ధనియాలు, చెక్క, లవంగాయలు, కొంచెం గసగసాలు, ఇవన్నీ మనం ఒక మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు. ఇదిగోండి, మనం ఇప్పుడు ఒలిసి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని మనం ఒక నిమిషం ఇట్లా ఉడకబెట్టుకోవాలండి. దానిలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. బయటకు వచ్చిన వాటర్ని మనం పారేసుకోవాలి బయట. నీసు వాసన అనేది పోతుంది అన్నమాట ఇట్లా ఉడకబెట్టుకుంటే. పచ్చి రొయ్యల్ని ఇట్లా మన పొయ్యి మీద ఒక నిమిషం పెట్టుకోవాలి. అప్పుడు చూసారు వాటర్ చూసారు ఎట్లా వస్తున్నాయో. ఒక్క నిమిషం పచ్చివాసన పోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి ఈ రొయ్యల్ని. ఇందులో వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఈ నీసు వాసన అనేది ఉండదు రొయ్యకి. ఇదిగోండి ఉడికిపోయినాయి. ఆ వాటర్ వచ్చింది చూసారా, వాటర్ మొత్తం అట్లా వచ్చేయాలి బయటికి. శుభ్రంగా ఉడికింది. వాటర్ చూసారా ఎన్ని వచ్చినాయో, దానిలో ఉన్న నీసు వాసన అంతా పోతుంది. మనం ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. అట్లా ప్లేట్లో తీసుకోవాలి. అది వాటర్ చూసారా ఎంత వచ్చిందో. అట్లా మనం ప్లేట్లో తీసుకొని మనం ఇప్పుడు వంట ప్రిపేర్ చేస్తాం. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఆయిల్ పోసుకుందాం. ఫస్ట్ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు శుభ్రంగా వేయించుకోవాలండి. ఇది ఒక అర స్పూను పసుపు, ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం రెండు స్పూన్లు అల్లం చిన్నుల్లి, చెక్క లవంగాయలు, ధనియాలు మిక్సీ పట్టుకున్న పేస్టు, ఇది కూడా వేగాలండి, శుభ్రంగా వేగాలి. ఇప్పుడు మనం ఆ పచ్చి రొయ్యలు కొంచెం యాడ్ చేసుకుందాం. కొంచెం నీళ్ళలో ఉడకబెట్టుకున్న పచ్చి రొయ్యలు మనం ఇప్పుడు ఇవి కూడా వేగాలి, శుభ్రంగా వేయించుకోవాలి. నూనె ఇవి కూడా వేగాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక్క స్పూను ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే రొయ్యలు వేగాలి కదా, అది సరిపోతుంది. మనం లాస్ట్లో వేయాల్సినవన్నీ మనం మిక్సీ పట్టుకున్నామండి. చెక్క లవంగాలు అంటే గరం మసాలా లాగనమాట. అల్లం వెల్లుల్లి, ధనియాలు మనం తర్వాత పొడి ఏమి వేయకుండానే ముందుగానే మనం మిక్సీ పట్టేసుకుందాం. గరం మసాలా అంటారు కదా, చెక్క లవంగాయలు, ధనియాలు, అల్లం వెల్లుల్లిపాయ అన్నీ కలిసి ముందు మిక్సీ మిక్సీలో వేసుకొని వేసుకున్నాం కాబట్టి తర్వాత పొళ్ళు అవసరం లేదు. ఇంకా ఉప్పు కారం వేసేసి దించేయటం లాస్ట్లో. ఇప్పుడు ఒక నిమిషం మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి రొయ్యలు బాగా వేగిని మనం ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మళ్ళీ రొయ్యకి ఇట్లా పట్టేటట్టుగా శుభ్రం కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఉప్పు కారం దీనికి పట్టాలి రొయ్యకి. ఇవి కూడా కొన్ని నిమిషం మనం అట్లా వేగనిచ్చిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందామండి.
మళ్ళీ మనం కలుపుకోవాలి. కొద్ది వాటర్ పోసుకుందాం. కొద్దిగా వాటర్ పోసుకుంటే ఉడకాలి కదా రొయ్యి, సరిపోతుంది వాటర్. ఇప్పుడు మనం ఒక నిమిషం రెండు నిమిషాలు చూసారా ఎంత బాగుందో పచ్చి రొయ్యల ఇగురు కూర. మూత పెట్టుకుంది. రెడీ అయిందా లేదా? పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవాలి. రెడీ అయిపోయిందండి. మనం వేడి వేడి వైట్ రైస్లో వడ్డించుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎంతో టేస్టీగా తయారైన పచ్చి రొయ్యల ఇగురు కూర రెడీ అయిపోయింది. దగ్గరికి పడింది. ఇంతేనండి పచ్చి రొయ్యల ఇగురు కూర. ఎంతో టేస్టీగా తయారైన పచ్చి రొయ్యల ఇగురు కూర ఇంతేనండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది పచ్చి రొయ్యల ఇగురు కూర. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.